Welcome to News Adda. కాంగ్రెస్‌లోకి కవిత, Congress MLA సంచలన వ్యాఖ్యలు. కల్వకుంట్ల Kavitha Congress పార్టీలో చేరబోతున్నారా? సొంత కుంపటి పెట్టబోతున్నారా? ఇటీవలి కాలంలో రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ నడుస్తున్నది. ఈ క్రమంలోనే Congress MLA బాంబ్ పేల్చారు. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో Kavitha పేరు హాట్ టాపిక్గా మారింది. BRS party నుంచి వచ్చిన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన ఆమె తన ఫ్యూచర్ పొలిటికల్ కెరీర్పై పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. దీంతో Kavitha తీసుకోబోయే రాజకీయ నిర్ణయంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. భవిష్యత్లో Kavitha Congress గూటికి చేరబోతున్నారని ఊహాగానాలు సైతం వినిపిస్తున్నాయి. ఇటువంటి తరుణంలో Congress MLA Malreddy Rangareddy సంచలన వ్యాఖ్యలు చేశారు. Kavitha కాంగ్రెస్లో చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదన్నారు. మంగళవారం మీడియాతో చిట్ చాట్ నిర్వహించిన Malreddy Rangareddy ఈ సందర్భంగా సంచలన కామెంట్స్ చేశారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి మా పార్టీలోకి వస్తారని అనుకున్నామా? వచ్చారు కదా. ఇప్పుడు Kavitha కూడా కాంగ్రెస్లో చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదని వ్యాఖ్యానించారు. త్వరలో Kavitha సొంత పార్టీ ప్రారంభించబోతున్నారనే ప్రచారం వేళ Malreddy Rangareddy చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ఆసక్తిని రేపుతున్నాయి.